మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా 88వ వార్డు నరవ గ్రామంలో ఎస్సీ బీసీ స్కూల్ యందు స్కూలు మన విద్యార్థుల మధ్య ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన బర్త్డేకి పురస్కరించుకొని ఏవో సేవా కార్యక్రమాలు ఆయన స్ఫూర్తితో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఒక రాజకీయంగా రాకముందు నుంచి కూడా సమాజానికి అదేవిధంగా సేవ చేసుకుంటూ ఆయన దగ్గర ఏ సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా ఆయన సినిమాలో సంపాదించిన డబ్బులన్నీ కూడా ప్రజలకి, అదేవిధంగా దేశానికి, రాష్ట్రానికి ఏ సమస్య వచ్చినా మొదటగా స్పందించిన వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అదే స్ఫూర్తితో గత 10 సంవత్సరాలు పెట్టి కూడా మా యొక్క నరవ గ్రామంలో ఏదో సేవ కార్యక్రమం చేస్తూ వచ్చాం. కానీ ఈరోజు మొన్న నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మా గ్రామ పెద్దలతో మేము ఇక్కడ రావడం ఈ స్కూల్కి. అప్పుడు పేరెంట్ మీటింగ్లో కూడా ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం గారు సుజాత గారు అయ్యుండొచ్చు, హెచ్ఎం గారు, అదేవిధంగా తోటి ఉపాధ్యాయురాలు సుజాత మేడం అని ఇద్దరు మేడమ్స్ ఉన్నారు ఈ స్కూల్లో. అంటే అందరూ ఉపాధ్యాయులు వేరు, ఇక్కడున్న ఉపాధ్యాయులు వేరు. ఎందుకంటే పిల్లలకి ఈరోజు చూసినట్లయితే సాంస్క్రిట్లో బర్త్డే విషెస్ చెప్పడం కానీ, ప్లెడ్జ్లో కూడా డిఫరెంట్గా చదువుకునే వాల్యూస్ చెప్పడం కానీ, అదేవిధంగా ఇక్కడ వాళ్ళు సంపాదించుకున్న జీతాల్లో కూడా కొంత వెచ్చించి ఇక్కడున్న పిల్లలకి స్కూల్ డ్రెస్లో ఉండొచ్చు, బుక్స్లో కానీ ఇస్తున్న విషయం ఆ రోజు పేరెంట్స్ చెప్పడం జరిగింది. సో మన స్కూల్లోనే ఉపాధ్యాయులు కొంత టైమే ఉంటుంది వాళ్ళది. ఇంత సేవ చేస్తున్నప్పుడు మా స్కూలు మనూరు అనే మేము కూడా బాధ్యతగా తీసుకొని ఇక్కడ కిచెన్ గార్డెన్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంది. ఆల్రెడీ స్కూల్లో ఇంప్లిమెంట్ చేశారు. బట్ ఫండ్స్ కరెక్ట్గా రాకపోవడం వల్ల ఆ కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని మేము గ్రహించి కిచెన్ గార్డెన్కి కావాల్సిన సదుపాయాలు ఉండొచ్చు, వాటికి నిమిత్తం మేము ఒక 10,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఆయన బర్త్డే తరపున ఈ స్కూల్ అభివృద్ధి కొరకు మేము ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు చేసుకుంటూ మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా పాఠశాల తరపున, మా టీచర్స్, మా సిబ్బంది అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు అండి. జనరల్గా గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మెగా టీచర్స్ పీటీఏ నిర్వహించిందండి. ఆ రోజు గ్రామ పెద్దలందరినీ ఇన్వాల్వ్ చేశాము. ఆ రోజు వచ్చి పాఠశాలలో అంటే ఏంటి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయని అడిగారు. అది గుర్తుపెట్టుకొని మళ్ళీ మా స్కూల్కి రిక్వైర్మెంట్స్, ఆ నీడ్స్ అనేది ఫుల్ఫిల్ చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలందరికీ చాలా ధన్యవాదాలండి. నెక్స్ట్ ఏంటంటే ఒక పాఠశాలలోని అందరూ కష్టపడతారు, టీచర్స్ కష్టపడతారు, సిబ్బంది కష్టపడతారు. అలాగే గ్రామ పెద్దలు కూడా ఓకే ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాన్ని డెవలప్ చేద్దాము అని అనుకుంటే కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ అనేవి డెవలప్ అవుతాయండి. మీ సహకారం ఎల్లవేళలా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. Okay sir, thank you.